హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార పడుకుంది కానీ తన మనసులో ఎన్నో ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. వైష్ణవి అక్క ఒకప్పుడు విరాజ్ సార్ని ప్రేమించిందా? అంటే విరాజ్ సార్ వచ్చిన కొత్తలో ఒక అమ్మాయిని ప్రేమించానని, తనకి ఆ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిందని చెప్పి ఫోటో చూపించింది వైష్ణవి అక్కనేనా? మరి వీరిద్దరూ ప్రేమించుకున్నప్పుడు ఎందుకు విడిపోయారు? వైష్ణవి అక్క విరాజ్ సార్ని ఏదో అపార్థం చేసుకున్నానని చెప్పి తన నుండి వచ్చేశాను అని చెప్పింది. అంతగా ప్రేమించిన విరాజ్ సార్ని ఏ విషయంలో అపార్థం చేసుకుంది? ఎందుకు విరాజ్ సార్ని వదిలేసి వచ్చింది? మరి విరాజ్ సార్ని ప్రేమించి విక్రమాదిత్య సార్ని ఎందుకు పెళ్లి చేసుకుంది? విక్రమాదిత్య సార్కి వీళ్ళిద్దరి గురించి తెలుసా? అందుకేనా విక్రమాదిత్య సార్ వీళ్ళిద్దరు క్లోజ్గా ఉన్నా కూడా నార్మల్గానే ఉంటున్నారు. విరాజ్ సార్కి ఇక్కడికి వచ్చినప్పుడు వైష్ణవి అక్కకి పెళ్ళయిందని తెలియదనుకుంటా. అందుకే తన గురించి తెలుసుకోవాలని నన్ను హెల్ప్ అడిగారు. అంటే ఆ రోజు నేను ఇచ్చిన డీటెయిల్స్ ద్వారా వైష్ణవి అక్క గురించి తెలుసుకున్నారా? తర్వాత విక్రమాదిత్య సార్ వైఫ్ వైష్ణవి అక్క అని తెలిసిందనుకుంటా. అప్పటి నుండి వైష్ణవి అక్కకి దూరంగా ఉంటున్నారు. విరాజ్ సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత తను ఏ తప్పు చెయ్యలేదని వైష్ణవి అక్కకి తెలిసిందనుకుంటా. అందుకే ఆ రోజు ఆఫీస్లో విరాజ్ సార్ వైష్ణవి అక్క మాట్లాడుతుంటే నేను తప్పుగా అనుకున్నాను. పాపం విరాజ్ సార్ వైష్ణవి అక్కని చాలా ప్రేమించారు. తన కోసమే తనని వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చారు. కానీ అక్క విక్రమ్ సార్ని పెళ్లి చేసుకుంది. ప్రేమించిన వారు ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే ఆ బాధ చాలా నరకంగా ఉంటుంది. అందుకేనా విరాజ్ సార్ నేను ఎప్పుడు కాల్ చేసినా నా ఫోన్స్ అటెండ్ చేసేవారు కాదు. పాపం ఆ విషయాలేమీ నాకు తెలియదు కదా, అందుకే నన్ను అవాయిడ్ చేస్తున్నారని అనుకున్నాను. తన కళ్ళెదురుగా వైష్ణవి అక్క విక్రమాదిత్య సార్తో ఉంటే పాపం టైగర్ ఎంత బాధని అనుభవించి ఉంటాడు కదా. నిజంగా మీరు గ్రేట్ విరాజ్ సార్. ప్రేమించిన అమ్మాయి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే తనపై ద్వేషాన్ని పెంచుకుంటారు. కానీ మీరు వైష్ణవి అక్క బాగుండాలని అనుకుంటున్నారు. ఇంకా విక్రమాదిత్య సార్ కూడా చాలా గ్రేట్. ఎవరైనా తన భార్య ఇంకొక వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తితో మాట్లాడవద్దని చెబుతారు. కానీ విక్రమాదిత్య సార్ మీరు వైష్ణవి అక్కతో మాట్లాడుతున్నా కూడా తను నార్మల్గా ఉంటున్నారు. ఇంకా వైష్ణవి అక్క మిమ్మల్ని ప్రేమించింది, మిమ్మల్ని అపార్థం చేసుకుని మీ దగ్గర నుండి వచ్చేసింది. తర్వాత విక్రమాదిత్య సార్ని పెళ్లి చేసుకుంది. కానీ మీరు ఏ తప్పు చేయలేదని తెలుసుకుని మీ జీవితం బాగుండాలని నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. నిజంగా వైష్ణవి అక్క కూడా చాలా గ్రేట్. అందుకేనా మీ ముగ్గురు ఎప్పుడు కూడా ఎటువంటి అపార్థాలు లేకుండా ఒకే చోట ఉండగలుగుతున్నారు.
మీలాంటి మంచి మనుషుల మధ్య నేను రావడం నిజంగా నా అదృష్టం. విరాజ్ సార్, మీరు వైష్ణవి అక్క వలన చాలా బాధపడ్డారని, నరకం అనుభవించారని నాకు అర్థమవుతుంది. కానీ ఈ క్షణం నుండి అలా కాదు. మీరు వైష్ణవి అక్క విషయంలో ఎంత బాధ అయితే అనుభవించారో ఈ రోజు నుండి ఈ వసుధార మీకు అంత ప్రేమని పంచుతుంది. వైష్ణవి యొక్క ప్రేమని మర్చిపోయినట్టు చేస్తుంది. ఇప్పుడు మీ మీద నాకు ఇంకా గౌరవం పెరిగింది అని వసుధార విరాజ్ గురించి ఆలోచిస్తుండగా విరాజ్ బాల్కనీలో వైష్ణవి గురించి చాలాసేపు ఆలోచించి తన రింగు తీసి బాల్కనీలో నుండి బయటికి విసిరేసి లోపలికి వస్తాడు. అయితే వసుధార కళ్ళు మూసుకుని ఉండడం వలన తను పడుకుందేమో అని అనుకుంటాడు విరాజ్. నెమ్మదిగా వసుధార దగ్గరికి వచ్చి తనని కొన్ని క్షణాలు చూసి ఎంతో ప్రేమతో వసుధార బుగ్గపైన ముద్దు పెట్టుకోగానే అప్పటి వరకు ఆలోచనలో ఉన్న వసుధార ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోతుంది. ఇంకా విరాజ్ పెదవులు తన చెంపపైన అలాగే ఉండడం గమనించి తన గుండె చాలా వేగంగా పరుగులు పెడుతుంటే అప్పటి వరకు ఆలోచించిన ఆలోచనలన్నీ గాలికి ఎగిరిపోతే క్షణకాలంలో తన శరీరం అంతా చిన్నగా కంపించడం మొదలు పెడుతుంది. బాబోయ్, ఏంటి విరాజ్ సార్ ఇంత సడన్ షాక్ ఇచ్చారు, నన్ను విరాజ్ సార్ కిస్ చేశారా అని అనుకుంటుండగా విరాజ్ వసుకి దూరం జరిగి తన పక్కనే కూర్చుని తన చేతిని తీసుకుని, ఇప్పటి నుండి నా మనసులో నువ్వు మాత్రమే ఉంటావు వసు, ఇంకొకరిని నా జీవితంలోకి మళ్ళీ రానివ్వను. ఒకప్పుడు వైష్ణవిని ప్రేమించాను కానీ ఇప్పుడు నా లైఫ్లోకి నువ్వు వచ్చావు. అలాగే వైష్ణవి పైన ఇప్పుడు నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. తను నాకు ఒక ఫ్రెండ్ లాగా మాత్రమే. ఈ క్షణం నుండి నా జీవితం మాత్రం నువ్వే అని విరాజ్ చెబుతూ వసు చేతిని తన పెదవుల దగ్గర పెట్టుకుని అలాగే కళ్ళు మూసుకుని ఉంటాడు. వసుధార విరాజ్ మాటలు అస్సలు నమ్మలేక అలాగే షాక్గా ఉండిపోతుంది. విరాజ్ చెప్పేది నిజమా అబద్ధమా కూడా తనకి అర్థం కావడం లేదు. అంత షాక్లోకి వెళ్ళిపోతుంది వసుధార. కొంత సమయం తర్వాత తేరుకుని, ఏంటి ఈ టైగర్ నన్ను ప్రేమిస్తున్నాడా? వామ్మో, ఇదంతా ఎప్పుడు జరిగింది? ఇదంతా కల కాదు కదా? నేను నిద్రలో కల అయితే కనడం లేదు కదా? లేదు లేదు, ఇదంతా నిజమే. విరాజ్ సార్ నాతో మాట్లాడుతున్నారు అంటే విరాజ్ సార్ నిజంగా నన్ను ప్రేమిస్తున్నారా అని అనుకోగానే తన మనసంతా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే, వామ్మో విరాజ్ సార్, అసలు మీ దగ్గర నుండి ఇలాంటి మాటలు నేను వింటానని కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా అసలు ఈ క్షణం నాకు ప్రపంచాన్ని జయించినంత హ్యాపీగా అనిపిస్తుంది. అసలు మీ దగ్గర నుండి ఇలాంటి మాటలు వస్తాయని అనుకోలేదు. I'm really happy. నాకు ఈ క్షణమే వెంటనే లేచి మిమ్మల్ని హగ్ చేసుకోవాలని ఉంది విరాజ్ సార్. కానీ ఈ మాటలు నేను విన్నానని మీకు తెలిస్తే మళ్ళీ మీరు ఎలా ఫీల్ అవుతారో ఏమో తెలియదు.
మీరు నాకు చెప్పాలని అనుకుంటే నేను మెలకువగా ఉన్నప్పుడు చెబుతాను కదా. అప్పటి వరకు మీరు నన్ను ప్రేమిస్తున్న విషయం నాకు తెలిసినట్టు మీకు చెప్పను. కానీ ఈ ఫీల్ చాలా చాలా బాగుంది. మీరు నా సొంతం. ఈ రోజు నుండి మీరు నాకు మాత్రమే సొంతం. I love you Viraj sir, I love you forever అని వసుధార ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. వైష్ణవి తన రూమ్లోకి వెళ్ళేసరికి విక్రమ్ కనిపించడు. అలాగే సోఫాలో కూర్చుని విరాస్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ బాల్కనీ నుండి లోపలికి వచ్చేసరికి వైష్ణవి ఆలోచిస్తూ ఉండడం చూసి తన దగ్గరికి వెళ్ళి వైష్ణవి పక్కన కూర్చుని వైషు అని పిలవగానే వైష్ణవి విక్రమ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు విక్రమ్. ఏమీ లేదు విక్కీ, విరాస్ ఏమీ తినకుండా వెళ్ళాడని వసుధార చెప్పింది కదా, అందుకే తన కోసం ఫుడ్ తీసుకుని వెళ్ళాను అని చెబుతుంది వైష్ణవి. సరే ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకుందు కానీ రా అని చెప్పి వైష్ణవిని తీసుకుని బెడ్ దగ్గరికి వెళ్ళి వైష్ణవిని తన గుండెలపై పడుకోబెట్టుకుని వైష్ణవి చుట్టూ చేతులు వేసి జోకొడుతూ ఉంటాడు. ఎన్నో ఆలోచనలతో నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది వైష్ణవి. వైష్ణవి పడుకున్న తర్వాత విక్రమ్ ఆలోచనలో పడిపోతాడు. వైష్ణవి వచ్చేసిన వెంటనే విక్రమ్ కూడా బాల్కనీలో నుండి లోపలికి వస్తాడు. మళ్ళీ తను మొబైల్ బాల్కనీలోనే వదిలేశాడని తెచ్చుకోవడానికి బాల్కనీలోకి వెళ్ళినప్పుడు విరాస్ తన చేతికున్న రింగ్ని తీస్తాడు. విరాస్ రింగు ఏం చేస్తున్నాడా అని విక్రమ్ ఆలోచిస్తూ ఉండగానే విరాస్ రింగు తీసి బయటికి విసిరేయడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. విరాస్ రింగు బయటికి విసిరేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు విక్రమ్. కానీ విక్రమ్కి ఆ క్షణమే అర్థమైంది విరాస్ తన మనసులో నుండి వైష్ణవిని తీసేశాడని. అలాగే మౌనంగా తన రూమ్లోకి వస్తాడు. అదంతా గుర్తుకు రాగానే వైష్ణవి వైపు చూస్తాడు. విరాస్ తన చేతికున్న రింగు తీసేశాడని తెలిస్తే నువ్వు నార్మల్గానే ఉంటావు వైషు, కానీ విరాస్ ఆ రింగుని విసిరేశాడని తెలిస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావో ఏంటో. కానీ ఒక విషయం మాత్రం క్లారిటీ వచ్చింది, విరాస్ పూర్తిగా నిన్ను తన మనసులో నుంచి తీసేశాడు. ఇప్పుడు తన మనసంతా ఒక వస్తారా మాత్రమే ఉంది. మనిద్దరం కోరుకున్నది కూడా అదే కదా. తను నిన్ను మర్చిపోయి వేరొక అమ్మాయిని తన లైఫ్లోకి రావాలని కోరుకున్నాము. ఇప్పుడు అదే జరుగుతుంది. కానీ ఎందుకో విరాస్ లైఫ్లోకి ఇంకొక అమ్మాయి రాగానే నిన్ను బాగా దూరం పెడుతున్నాడని అనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుందో ఏంటో. నువ్వైతే ఎప్పుడు కూడా విరాస్ ఫ్రెండ్షిప్ని దూరం చేసుకోలేవు. నువ్వు బాధపడితే నేను చూడలేను. త్వరలో విరాస్ వసుధారని పెళ్లి చేసుకునేటట్టు చేయాలి. అంతకన్నా ముందు నేను నీకు బావని అవుతానని తెలిస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావో ఏంటో అర్థం కావడం లేదు.
విరాజ్ లైఫ్ అయితే ఇంకా సెట్ అయినట్టే. ఇప్పుడు నా లైఫ్ని నేను సెట్ చేసుకోవాలి, నెమ్మదిగా నీకు నిజం చెప్పాలి, నువ్వు నా నుండి దూరం కాకుండా చూసుకోవాలి అని ఎన్నో ఆలోచనలతో నిద్రలోకి జారుకుంటాడు విక్రమ్. ఈ పార్ట్లో విరాజ్ వసు రొమాంటిక్ లవ్ సీన్ రాద్దామని అనుకున్నాను, బట్ కుదరలేదు. నెక్స్ట్ పార్ట్లో తప్పకుండా రాస్తాను. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.